Hello friends, welcome back to my channel. So friends, మీ అందరు ఎట్లున్నారు? మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాము. మమ్మీ హాయ్ చెప్పు.
Hi friends.
So friends, ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, ఇప్పటిదాకా మా బబ్బీ గాడు ఫోన్లో అది ఏంది పావు బాజీ చూసిండు. సో ఇక ఇదే కావాలి ఇదే కావాలి ఇదే కావాలి అని చెప్పి ఉరుతుండు అప్పటి నుంచి కదా మమ్మీ. సో అందుకని ఇప్పుడు మా బబ్బీ అని కోసం పావు బాజీ తీసుకురానికి పోతున్నా ఫ్రెండ్స్. మమ్మీ నువ్వు వస్తావా? ఏ నువ్వేమొద్దు, మా పాప కూడా వస్తా అంట నడు.
Please.
సో ఫ్రెండ్స్, వీడియో లాస్ట్ వరకు చూడండి, మంచిగా ఉంటుంది. సో ఇంకేంది, ఇక డైరెక్ట్ షాప్ కాడికి పోదాం ఇక. ఈ సో ఫ్రెండ్స్, మేమైతే చూడండి బాంబే వడాపావ్ వడాపావ్ దగ్గరికి అయితే వచ్చేసినాము. మమ్మీ పోదామా? నడు నడు ఇక. ఇక మా బబ్బీ గాడు వినాడు ఇక. భయ్యా దోదేనా వడాపావ్? ఏంటి ఈడ మనకి సమోసాలు కచోరీ అన్నీ ఉంటాయి, స్నాక్స్కి సంబంధించిన అన్నీ ఉంటాయి. ఎట్లా చేస్తారో చూద్దాం. ఏం ఎక్కుతావా? ఏ వద్దురా. మనకు ఫస్ట్ కారం పొడి కారం పొడి వేసిర్రు, కారం పొడి వేసి కలిపిర్రు. ఏ ఆగు. అది సో ఇక మనకు పార్సల్ అయితే కట్టేస్తారు ఇక. మిర్చి మిర్చి లేదు.
నడు మమ్మీ పోదాం ఇక. సో ఫ్రెండ్స్ ఇక బా మంచిగా బాంబాయి వడపావు అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు ఇక మా bubby, ఎందుకంటే నేనైతే తినను వడపావు, మా bubby గారు తిని టేస్ట్ ఎట్లుందో చెప్తాడు అనమాట. మా మనీషా నీకోసం ఏం తెచ్చినా చెప్పు, నీకోసం కూడా తెచ్చిన, మిర్చీలు తెచ్చిన నీకు కూడా.
ఏం నాకేం తీసుకురావు నువ్వు?
మిర్చి తెచ్చిండు నీకోసం.
ఆ,
మరి ఇక ఇప్పు,
ఇది నేను ఇప్పుతాను.
మా మనీషా ఇప్పుతుంది. తీయురు తీయురి, ఒక్కొక్కటి తీయుర్రి.
హ్యాపీ బర్త్డే.
హ్యాపీ బర్త్డేనా?
ఇదంటే నాకు ఇష్టం.
ఏ ఇందులో ఏవేమి ఏమేమి ఇచ్చిండు? ఇది ఏంది మింటు చట్నీ అనుకుంటే ఇది, ఇది సాసు.
ప్లేట్ తెచ్చుకోపోతాను. ఆగు, ఒక ప్లేట్ తెస్తా. అది గిట్ట తీసు.
తీయి మనీషా, తీసావా? ఆగో ఇది ఇది పావు బాజీ మా బబ్బియానికి.
పావు అదా?
బాబీ తినరా?
నేను కూడా కొంచెం తింటా.
తిను, నీకు మిర్చిలు తెచ్చిన.
అయినా చట్నీ ఇదే వేయాలా ఎందుకు?
ఏ అదేం తినదులే, మామూలుగా తినరా. అట్లా కాదురా, మొత్తం పట్టుకొని తిను.
ఇట్లా పట్టుకొని తింటా.
పట్టుకొని తిను, చెప్పు టేస్ట్ చెప్పు ఎట్లుందో. ఊ సూపర్ ఉందా?
నేను తిని చూస్తా, ఒక బుక్క తిని చూస్తా నేను.
సూపర్ ఉందా అంట. మా మనీషాకి అయితే ఎప్పుడెప్పుడు తినాలా అని ఉంది. ఎట్లుంది, బాగుందా మనీషా?
మ్మ్.
మరి సూపర్ ఉంటుంది మరి బాంబాయి వడపావు. ఓ మా bubby అయితే తింటూనే ఉండు. తినాలే, మొత్తం తినాలే bubby. మనీషా నాకు అందులో మిర్చి ఉంటుంది, ఇయ్యవా మాకు?
ఏ ఇయ్యా నాది.
ఒక్కటి ఇయ్యబ్బా.
ఏ మమ్మీ, నీకు డాడీ తెచ్చిండు కదా, ఇయ్యొచ్చుగా మమ్మీకి డాడీకి.
ఆ, ఆడ తెచ్చుకుంటే ఏమన్నా ఇస్తావా?
ఒకటి ఇయ్యి, ఒకటి ఇయ్యబ్బా, తీయి, ఎట్లుందో చూడు.
ఇయ్యా. ఆ,
ఒక్కటి ఇస్తుంది చూడండి, గిట్లుంటుంది. ఇది తిని చూడు మనిషి, ఎట్లుందో టేస్ట్ చెప్పు.
నేనే అన్నం ఆ, అన్నం తింటప్పుడు తింటాను.
మా bubby గాడే తింటున్నాడు. మంచిగా ఎర్ర bubby?
రేపు తెచ్చుకుందాం మనం.
మళ్ళీ రేపు తెచ్చుకున్నాను.
గిట్లా ఉంటుంది.
అదేంటి అది? బొంబాయి.
పావు బజ్జీ.
బొంబాయి వడాపావు.
అలా మధ్యలో ఓడి ఉంటుందా?
వడ ఉంటుంది, అగో అట్లా వడ ఉంటుంది.
ఆహా. కానీ మంచిగా ఉంది టేస్ట్. ఈమె చూడు, రెండు పీసులు వేసి తింటుందాన్ని. డాడీకి ఒక బుక్క తిను.
నాకొద్దు.
వద్దన్న తిను. అంటే ఇట్లా బ్రెడ్ కోసి అది ఫ్రై చేసి ఇది పెడతారు. బన్ అయ్యా, బ్రెడ్ కాదు, బన్ను బన్ను. ఎట్లుందిరా?
వాటిని
వాటర్
దాబా దాబా తిను, ఎందుకు తీసుకొచ్చినా? తిను. ఒక్కొక్కటి కాదు మమ్మీ, మొత్తం తినాలి, ఇట్లా పెట్టుకొని తినాలి.
వాటర్ బాటిల్.
వాటర్ ఇయ్యి, వాటర్ తాగుతుంది.
ఇక మా bubby అని కొత్త బాటిల్. ఏమైంది?
నోట్లోనే ఉంది అది.
తాపాలా?
మమ్మీని
నా మీద తాగలనా?
ఈమెకి ఎగ్జామ్స్ ఎప్పుడు? రేపు నుంచా? ట్వంటీ సెవెంత్ నుంచి కదా?
ట్వంటీ సెవెన్ నుంచి వన్ వరకు.
ట్వంటీ సెవెన్ నుంచి వన్ వరకు అంటే నాలుగా ఐదు ఎగ్జామ్స్?
ఫైవ్.
ఫైవ్ ఎగ్జామ్సా? ఎగ్జామ్స్ మంచిగా రాస్తావు కదరా bubby.
English, maths, number, English oral test, E V S ఏమి ఉంటుంది.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, మా bubby గారు అయితే మంచిగా ఈరోజు అయితే vadapav తిని మంచిగా ఎంజాయ్ చేసిండు. Bubby బాగుందా? సూపర్ ఉందంట.
ఆగడానికి నేను వాటర్ తాగదా?
ఆడ పానం అవుతుంది ఆడ.
వాటర్ రావు, ఆమె చూడు మొత్తం ఏళ్ళు ఏళ్ళు నాకేస్తుంది.
ఏ ఆమెకు నచ్చింది.
రేపు ఒక పని చేద్దాం, రేపు ఇంకొక ఐటెం తీసుకొని వస్తా, సరేనా?
ఏ రేపు నువ్వు నేను ఫుడ్ ఛాలెంజ్ చేద్దాం.
ఫుడ్ ఛాలెంజా? ఓకే మరి. సో ఫ్రెండ్స్
నే నాకు నచ్చిందే ఆ chicken biryani.
chicken biryani chicken biryani తీసుకొస్తా.
Mummy
so friends రేపు చికెన్ బిర్యానీ ఛాలెంజ్ ఉంటుంది, ఫుడ్ ఛాలెంజ్, అది కూడా అండి మంచి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. సో bubby తినేసినావు కదా, ఇక బాయ్ చెప్పేసి మరి మీ ఫ్రెండ్స్కి bye.
Bye friend.
bye friends,
So friends ఇది మా వీడియో. మా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక వీడియోతో కలుస్తాం. Okay friends, bye bye.
bye bye.
రేపు ఇంట్రెస్టింగ్గా చూడండి,
రేపు ఫుడ్ ఛాలెంజ్ ఉంటుంది, మర్చిపోకూడదు. రేపు పక్క చూడుర్రి.
ఎందుకంటే మేము ఇద్దరం ఎప్పుడు చేయలే కదా, చేసి చూస్తాం. ఈయన ఫస్టా నేను ఫస్టా?
bubby గారు పైసలు ఇవ్వాలి, నువ్వే ఇవ్వాలి, గెలిచిన
నేను ఇస్తా.
ఫైవ్ హండ్రెడ్ ఇస్తా.
ఈమెనే సాక్ష్యం.
ఎన్ని ఇస్తావు? ఫైవ్ హండ్రెడ్ ఇవ్వాలి.
కాదు డాడీ ఫైవ్ హండ్రెడ్ ఇస్తా, నీ నీ పోను.
పది రూపాయలంట.
వన్
So friends bye.
అంటే నేను గెలవను bubby అని గిట్ట తెలిసిపోయింది.